హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడిన తర్వాత ప్రజాపాలన వ్యవస్థను తీసుకొచ్చేసింది. సో ఇది ఆహ్వానించదగ్గ విషయం. సో ఇప్పుడు ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి అప్లికేషన్ మన ముందుంది. సో ఇది తెలుగులో ఇచ్చారు ఫాము. సో మనము తెలుగులో నింపాలని ఏం లేదు, తెలుగులో అయినా నింపొచ్చు, హిందీలో అయినా నింపొచ్చు, ఇంగ్లీష్లో అయినా నింపొచ్చు. ఓకేనా? సో ఇదంతా కంప్యూటరైజ్ చేస్తారండి. ప్రతి డాటా మీది కంప్యూటరైజ్ చేస్తారు. ఇది ఎలా నింపాలి, దీంట్లో ఉన్న డౌట్స్ ఏంటి, సో వీడియో కింద కూడా మీరు అడగచ్చు. ఓకేనా? సో ముందుగా ప్రజాపాలన దరఖాస్తు అప్లికేషన్లో మనకు టోటల్గా 2 పేజెస్ అప్లికేషన్ ఉంటుంది. అంటే ఫ్రంట్ బ్యాక్, ఫ్రంట్ బ్యాక్ అంటే 4 పేజెస్ మనం నింపాల్సి ఉంటుంది. ఓకేనా? సో దీనికి కావాల్సినటువంటి ఈ ఫామ్స్ మనం నింపాలంటే మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే, సో ప్రజా సంక్షేమ పథకం కోసం దరఖాస్తు చేసుకునే ముందు మీ దగ్గర ఉండాల్సినటువంటి డాక్యుమెంట్ల లిస్టు చెప్తాను, చూసుకోండి. కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. సో దరఖాస్తు ఫ్రీగా ఇస్తారు, మీరు ఎక్కడ జిరాక్స్ సెంటర్లో ఎక్కడ డబ్బులు ఇచ్చి కొనాల్సిన అవసరం లేదు. సో ఫస్ట్ కావాల్సింది మీకు ఏంటి, అప్లికేషన్ ఫామ్. సెకండ్ మీ ఆధార్ కార్డు. అయితే ఒక ఫ్యామిలీలో ఇంటి యజమాని అనగానే ఒక భర్త, ఒక భార్య, ఇద్దరు పిల్లలు అనుకోండి. ఇంటి యజమాని అనగానే తండ్రి అంటారు. సో మీ ఫాదర్ పేరు మీద మీరు యజమానిగా పెట్టచ్చు, లేదంటే మీ మదర్ని కూడా యజమాని. మీ రేషన్ కార్డులో చూసుకుంటే మీ మదర్ యజమానిగా ఉంటుంది. ఓకేనా? అది క్లారిఫికేషన్ ఇస్తాను మీకు ముందు. సో ఇప్పుడు కావాల్సింది మనకు ఇంట్లో ఎంతమంది ఉన్నారో, రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో వాళ్ళ పేర్లు, వాళ్ళ ఆధార్ కార్డులు, ఎవరి పేరు మీద అప్లై, మీ ఫాదర్ పేరు మీద అప్లై చేస్తున్నారో అమ్మ పేరు మీద అప్లై చేస్తున్నారో వాళ్ళ 2 ఫొటోస్ తీసుకోండి. 2 ఫొటోస్ ఎందుకో నేను చెప్తాను. తర్వాత మీకు మొబైల్ నెంబర్ ఉండాలి, అది యాక్టివ్లో ఉండే మొబైల్ నెంబర్, అంటే రీఛార్జ్ చేసి ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ వచ్చే నెంబరు వాడే నెంబర్ వాడండి. మీ కుటుంబ సభ్యుల ఆధార్ కార్డ్ నెంబర్లు, gas connection number, gas agency పేరు, అది భారత్ గ్యాసా, హెచ్పి గ్యాసా, ఇండియన్ గ్యాసా. తర్వాత మీకు భూమి ఉంటే ఆ పట్టాదారు పాస్బుక్ నెంబరు, దాని సర్వే, దాని విస్తీర్ణం, అది ఎకరం ఉందా, అర్ధ ఎకరం ఉందా, 20 గుంటలు ఉందా, 10 గుంటలు ఉందా, 5 గుంటలు ఉందా. మీ కరెంటు బిల్లు, ఈ కరెంటు బిల్లులో చాలా సమస్యలు వస్తున్నాయి. ఇలా ఎస్సీ నెంబర్ అని ఉంటుంది, యూఎస్సీ నెంబర్ అని ఉంటుంది. నేను ఏది ఎంటర్ చేయాలో అర్థం కాదు. సో అది కూడా డిస్కస్ చేద్దాం. వ్యవసాయ కూలీలు అయితే జాబ్ కార్డ్ అని ఉంటుంది. దివ్యాంగులైతే సర్టిఫికేట్, వాళ్ళకు సంబంధించిన సర్టిఫికేట్ ఇస్తారు. ఓకే, దరఖాస్తు ఎలా చేయాలో మనం చూద్దాం.
మెయిన్ అప్లికేషన్ ఫామ్ ఇలా ఉంటుంది. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలన 28 డిసెంబర్ 2023 నుంచి 6 తారీఖు వరకు, అంటే జనవరి 6 తారీఖు దాకా ఉన్నాయి. సో ఇందులో ఏమేమి ప్రజాపాలన దరఖాస్తులు ఏమేమి అప్లై చేసుకోవాలో, మహాలక్ష్మి, రైతు భరోసా. సో అంతకుముందు రైతు భద్రత ఉంది, రైతు బంధు ఉంది, ఇప్పుడు రైతు భరోసా వచ్చింది. సో రెండు ఒకటే, వీళ్ళు గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి పేరు చేంజ్ చేసారు. గృహజ్యోతి, ఓకే, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాలు, ఓకేనా. సో ఫస్ట్ ఈ దరఖాస్తులో ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఒక ఫోటో తీసుకోండి. ఇప్పుడు మీ ఫాదర్ పేరు మీద మీ ఫ్యామిలీలో ఫాదర్, మదర్, ఇద్దరు పిల్లలు ఉన్నారనుకుందాం. మీ ఫాదర్ మీద అప్లై చేసేది అంటే మీ ఫాదర్ పేరు రాయండి, ఇంటి పేరుతో సహా, ఆధార్ కార్డులో ఎలా ఉంటే అలా ఆ ఫోటో అంటే. లేదు మీ మదర్ పేరు మీద అప్లై చేయాలనుకుంటే మీ మదర్ ఫోటో అంటేసి మేలా ఫీమేలా టిక్ చేసుకోండి. SC, ST, BC, BC tick చేసుకోండి. పుట్టిన తేదీ ఎంటర్ చేయండి. ఆధార్ కార్డ్ నెంబరు, ఇక్కడ ఎవరైతే ఫోటో యజమానిది చేస్తావో వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబరు, వాళ్ళ ration card number, mobile number, వృత్తి, మీరు కూలీ పని చేస్తే కూలీ పని, ప్రైవేట్ జాబ్ అయితే ప్రైవేట్ జాబు, అగ్రికల్చర్ అయితే వ్యవసాయం, అది రాయండి. ఇక్కడ కుటుంబంలో ఇప్పుడు ఉదాహరణకు మీ ఫాదర్ మీద అప్లై చేస్తే నెక్స్ట్ రావాల్సింది నెంబర్ 1లో మీ మదర్ నేమ్, అమ్మ పేరు రాయండి. అమ్మ పేరు రాసేసి అమ్మ ఏమవుతుంది తనకు వైఫ్ అవుతుంది, వైఫ్ ఇక్కడ మేలా ఫీమేలా, female, date of birth, Aadhaar card number. ఒకవేళ మీరు మదర్ ఎంటర్ చేస్తే ఇక్కడ మీ ఫాదర్ నేమ్ రాయండి, సత్యనారాయణ, హస్బెండ్, ఇక్కడ మేలు, పుట్టిన తేదీ, ఆధార్ కార్డు. అట్లా పిల్లల పేరు కూడా, పిల్లల పేరు రాసిన తర్వాత వాళ్ళ పేరు విష్ణువర్ధను, అర్జును, ఏమవుతారు సన్ అవుతారు, సన్ అని రాసేసి మేల్ మేల్ అని రాసి, ఒకవేళ అమ్మాయి అయితే ఫీమేల్ అని రాసి పుట్టిన తేదీ, ఆధార్ కార్డు, ఇది ఫిలప్ చేయండి. ఇది ఫస్ట్ పేజ్ అయిపోయింది, ఓకేనా. ఇప్పుడు మనం సెకండ్ పేజ్కి వెళ్దాం. ఈ సెకండ్ పేజీలో చిరునామా, మీరు ఆధార్ కార్డులో ఉన్నటువంటి చిరునామా ఎంటర్ చేయండి. దీంట్లో ఇంటి నెంబరు, మీ పేరు, మీ గ్రామం, మున్సిపాలిటీ, జిల్లా, పిన్ కోడ్ నెంబర్ అన్నీ ఎంటర్ చేయండి. ఫస్ట్ పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకం. ప్రతి నెల 2500 ఆర్థిక సాయం కావాలి. అంటే ఈ 2500 రావాలంటే దానికి కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ ఇంకా గవర్నమెంట్ చెప్పలేదు, జస్ట్ ఇది ఓన్లీ అప్లికేషన్, అది టిక్ చేసుకోండి. 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అన్నాడు. ఈ గ్యాస్ కనెక్షన్ నెంబర్ అనగానే మనకు అందరికీ అర్థం కాదు గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఎక్కడ ఉంటుంది. మనం గ్యాస్ బుక్ చేయాలంటే ఫోన్ చేస్తాం కదా, 4 to 5 digit number ఉంటుంది, ఆ నెంబర్ రాయండి. ఆ తర్వాత సరఫరా కంపెనీ, అది HP గ్యాసా, భారత్ గ్యాసా, ఇండియన్ గ్యాసా రాసి పక్కపొంటి బ్రాకెట్లో ఏజెన్సీ పేరు రాయండి.
ఓకేనా? ఇక్కడ బ్రాకెట్లో ఏజెన్సీ పేరు Mahalakshmi agency, Dhanush agency, Dhanush gas agency అట్లా ఉంటే రాసేయండి. నెక్స్ట్ వచ్చేసి రైతు భరోసా పథకం. ఈ రైతు భరోసా పథకం కింద ప్రతి ఏటా 15,000 రూపాయలు ఇస్తారు. ఈ రైతు క్లిక్ చేయండి. మీరు రైతులు కాబట్టి మీరు క్లిక్ చేసుకోండి, లేదంటే మీరు కౌలు రైతులు అయితే కౌలు రైతులు క్లిక్ చేయండి. సో ఫస్ట్ రైతు గురించి చెప్తాను. రైతు మీద క్లిక్ చేసి మీ పట్టదారు పాస్బుక్, ఇక్కడ సమస్య వస్తుంది. పట్టదారు పాస్బుక్ ఎక్కడ ఉంది? ఓకేనా? సో పట్టదారు పాస్బుక్లో ఇలా ఉంటుంది. పట్టదారు పాస్బుక్ తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చింది. ఈ డిజిటల్లో నెంబర్లో ఉంది కదా, ఈ నెంబర్ని మీరు ఎంటర్ చేయాలి. ఓకేనా? సో ఇట్లా బార్కోడ్లు ఉంది కదా, ఈ నెంబర్ మీరు ఎంటర్ చేసేసుకుంటే మీకు సరిపోతుంది. ఓకేనా? సో నెక్స్ట్ థింగ్ ఏం ఎంటర్ చేయాలి? సాగు చేస్తున్న భూమి వివరాలు, దాంట్లో సర్వే నెంబర్ మీకు తెలిసి ఉంటే ఆ సర్వే నెంబర్లు ఆ బుక్లోనే ఉంటే అవి తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్ చేయండి. విస్తీర్ణం అది 10 గుంటల, 5 గుంటల, ఎకరమా, 2 ఎకరాలు, 5 ఎకరాల విస్తీర్ణం రాసేయండి. కౌలు రైతు మీరు క్లిక్ చేయండి. మీ యజమాని, ఇవే సేమ్ డీటెయిల్స్ మీ యజమాని. అది కౌలు రైతుకు వాళ్ళు యజమానులు ఇస్తారా? ఇవ్వరు. సో అది వర్కౌట్ అయ్యేది కాదు. నెక్స్ట్ వ్యవసాయ కూలీలకు ఏటా ఇక్కడ ఒకటి ఉపాధి హామీ కార్డు అంట. ఓకేనా? ఆ కార్డు ఉంటే కార్డు నెంబర్ రాసి టిక్ చేయండి. ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణం టిక్ చేసేయండి. ఓకేనా? అమరవీరులకు ఒకవేళ మీరు ఉద్యమకారులు పాల్గొని ఉంటే వాళ్ళకు సంబంధించినటువంటి FIR number ఉంటే, డెత్ సర్టిఫికేట్ లాంటివి ఉంటే ఫిలప్ చేయండి, లేదంటే ఇది వదిలేయండి. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ పేజీకి వచ్చేసినాము. దీంట్లో వచ్చేసి 200 యూనిట్లు వరకు మనకు విద్యుత్ వినియోగం ఫ్రీ అంటారు. ఇక్కడ కూడా కన్ఫ్యూజ్ ఉంటుంది మళ్ళీ. మీరు ఇది తీసుకోండి, మీరు 100 యూనిట్ బిల్ అయితే ఇక్కడ క్లిక్ చేయండి, లేదు ఇంకొంచెం ఎక్కువ అంటే 200 యూనిట్స్ ఇక్కడ క్లిక్ చేయండి. ఓకేనా? 200 ఎబోవ్ అయితే అక్కడ క్లిక్ చేసేయండి. చేసేసి టిక్ మార్క్ చేసేసుకోండి అంతే. నెక్స్ట్ వచ్చేసి మీకు చేయూత పథకం కింద నెలకు 4,000 రూపాయలు, దివ్యాంగులకైతేనేమో 6,000 రూపాయలు వస్తుంది. గీత కార్మికులు అయితేనేమో వాళ్ళకి టిక్ చేసేయండి. దివ్యాంగులకైతే వాళ్ళకి సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది, క్లిక్ చేసి అది రాయండి. సో ఇలా ఎంటర్ చేయాలా. ఓకేనా? ఇలా ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్కి వెళ్ళిపోదాం మనం. నెక్స్ట్ పేజీలో ఇక్కడ మన జతపరిచిన పత్రాలు, ఒక ఆధార్ కార్డు, ఇంటి యజమాని ఆధార్ కార్డు ఇవ్వండి, తెల్ల రేషన్ కార్డు ఉంటే పెట్టండి. పైన సూచించిన వివరాలన్నీ వాస్తవాన్ని మీ సంతకం పెట్టండి, మీ పేరు డేట్ వేసేసేయండి. ఈ ఫామ్ ఉంది కదా ఈ కిందది, సో ఈ కిందది వాళ్ళు నింపి మనకి ఇస్తారు. ఈ కరెంటు బిల్లులో నేను చెప్పాను కదా ఎలా ఎంటర్ చేయాలంటే USC number ఉంటుంది, ఆ నెంబర్ ఎంటర్ చేయండి సరిపోతుంది. ఓకేనా? రైట్.